ఈ చేప పులుసు చాలా టేస్టీగా ఉంది. మా వారు తెచ్చినప్పుడు ఎందుకంటే చేపలు బాగాలేవు కదా, నల్లగా ఉన్నాయి అన్నాను. ఇవి నాటు చేపలంట. నాటు ఈ ఇంట్లో చిన్న చిన్న ఏర్లు ఉంటాయి కదా, అందులో పట్టే చేపలు ఇవి. పులుసు పెట్టాను, చాలా బాగుంది. నల్లగా ఉన్నాయి వద్దన్నాను మా వారిని. అంటే వద్దు, చాలా టేస్ట్గా ఉంటే వండి చూసి అప్పుడు చెప్పు, తిని చూసిన తర్వాత అన్నారు. సరే అయితే అనేసి వండానమాట. దీనికి సంబంధించినవి చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను. మసాలాకు సంబంధించి అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, ఒక ఆకైతే వేసాను, బిర్యానీ ఆకు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు వేసాను అన్నమాట. చిన్న దాల్చిన చెక్క, చిన్న పువ్వు, ఇలా మసాలా సామాన్లు వేసాను. ఇవి వేసి ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని మిక్సీ ముద్దాడేసుకోవాలి. ఆనియన్స్ కూడా మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ ఆడేసుకుందాం. పులుసు చాలా టేస్టీగా ఉంది. ఇందులో వేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసి కొంచెం దోరగా వేగిన తర్వాత టమాటా వేసుకుందాం. అందులో నేను చెప్పే పద్ధతిలో ఒకసారి చేపల పులుసు పెట్టి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏటి చేపలు అనమాట నేను వండేది. నల్లగా ఉన్నాయి వద్దంటే ఒకసారి వండి చూడు, ఇదే కదా ఫస్ట్ టైం నేను కూడా తెచ్చింది, వండు అనేసి అన్నారని వండాను. పులుసు చాలా టేస్టీగా ఉంది. మసాలా ముద్ద అనేది అందులో వేసుకొని పసుపు కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చేపల పులుసు కన్నా ఎగురుకైనా సరే మసాలా అనేది బాగా వేగితేనే ఆ చేప పులుసుకి టేస్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం చేపలు ఎక్కువగా వేపం కాబట్టి వెంటనే అయిపోతాయి కాబట్టి మసాలా మాత్రం బాగా వేపాలి, బాగా వేగాలన్నమాట. మసాలా మాడిపోకుండా సిమ్లో పెట్టి దగ్గరుండి వేపుకోవాలి. నేను మసాలా ముద్ద బాగా కారం అది బాగా వాసన పోయే వరకు ఉండి అందులో పులుపేసి కొంచెం కొత్తిమీర వేసాను. ఇది కొంచెం బాగా తెర్లి మరిగే వరకు ఉంచుదాం. ఆ మరిగే దాంట్లో అప్పుడు చేపలు అనేవి వేసుకోవచ్చు. చూసారు ఎంత బాగా మరుగుతుందో, ఆ వాసన కూడా మంచిగా ధనియాలు, జీలకర్ర, గసగసాల ఫ్లేవర్ అనేది భలే ఉంటుంది. చేపల పులుసుకి ఇంకేమీ అవసరం లేదు, మసాలా అనేది అవి ఉంటే సరిపోద్ది. మన చేతులు కలపకుండా ఎప్పుడైనా చేపల పులుసు ఇలాగే కలుపుకోవాలి, చేప విడిపోకుండా నీట్గా ఉంటుంది.
ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వాచ్ చేస్తారని అనుకుంటున్నాను. Bye friends.